నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట, పలమనేరు, కోలారు, నంగిలి మార్కెట్లో ఈరోజు విక్రయించిన పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో మొట్టమొదటిగా స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు అన్నిటికంటే పెరిగాయా తగ్గాయా దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే నిన్నటికంటే ఈరోజు ధరలు అనేవి చాలా వరకు తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎక్కువగా వర్షం ఉండడం వల్ల వ్యాపారస్తులు ఎవరు కూడా కొనడానికి ముందుకు రాలేని పరిస్థితి ఉందని కూడా చెప్పుకోవచ్చు. అందువల్లనే రేట్లు అనేవి భారీగా తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు కోటా మార్కెట్లో కేజీ సెంట్ ఎల్లో వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ శాంపుల్ పూలు ఒక బ్యాగ్ మాత్రం 115 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 80 రూపాయలు, 70 రూపాయలు క్వాలిటీ పట్టి ధరలు అయితే పలకడం అయితే జరిగింది. ఇక వైట్ వచ్చేసి 90 రూపాయల వరకు కూడా ఒక బ్యాగ్ పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి. ఇక వైలెట్ వచ్చేసి 60 రూపాయలు, చాక్లెట్ వచ్చేసి 50 నుండి 55 రూపాయల వరకు కూడా పోయినట్లు చెప్పుకోవచ్చు. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీలో వచ్చేసి 100 రూపాయలు పలకడం అయితే జరిగింది. ఒక్క బ్యాగ్ మాత్రమే 100 రూపాయలు మాత్రం పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 70 రూపాయలతో నుండి 90 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక అరకాసి వచ్చేసి 70, 72 రూపాయల వరకు కూడా పలికింది అని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో బంతిపూలు ఏమాత్రం రాలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఒకటి రెండు మండీల్లో మాత్రం ఒక 5 నుండి 10 మూటలు రావడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ వర్షానికి రైతులు ఎవరు కూడా పూలు కోయలేదు అని కూడా చెప్పుకోవచ్చు. అందువల్లనే బంతిపూలు రాలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీలో శాంపుల్ పూలు 10 రూపాయలు ఆరెంజు, ఇక 7-8 రూపాయలు ఎల్లో బంతి పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా మూటల లెక్క, తేమ ఎక్కువగా ఉండడం వల్ల మూటల లెక్క పోయింది అని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక నంగిలి విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిలి మార్కెట్లో కేజీ సెంటర్లో వచ్చేసి 90 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీలు. ఇక సెయింట్ వైట్ వచ్చేసి 80, 82 రూపాయల వరకు కూడా పోయింది. ఇక వైలెట్ వచ్చేసి 40 నుండి 50 వరకు కూడా వైలెట్, చాక్లెట్ అనేది కూడా 40 నుండి 50 వరకు కూడా పోయింది అని కూడా మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక మెరబల్ వచ్చేసి కేజీ టాప్ నెంబర్ 1 క్వాలిటీలు వచ్చేసి మనకు 85 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 బ్యాగులు పోయాయి. మిగతా అంతా కూడా 30 రూపాయలతో నుండి 50, 60 వరకు కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బస్తా 100 రూపాయలతో నుండి కేజీ 6-7 రూపాయల వరకు కూడా అక్కడ కూడా పోయింది అనేసి మార్కెట్ విశేషాలు చెప్పారు. ఎల్లో బంతిపూలు 6-7, ఆరెంజ్ వచ్చేసి 8-9 రూపాయల వరకు కూడా 1-2 బ్యాగులు పోయాయి. మిగతా అంతా కూడా బస్తాలు లేకపోయాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వచ్చేసరికి ఈరోజు కోలార్ మార్కెట్లో కేజీ సెంట్ ఎల్లో వచ్చేసి 90 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 70 నుండి 80 రూపాయలు, ఇక వైలెట్ వచ్చేసి 30 రూపాయలతో నుండి 60 రూపాయలు, చాక్లెట్ వచ్చేసి 40 రూపాయలతో నుండి 75 రూపాయల వరకు కూడా క్వాలిటీ పట్టి 1-2 బ్యాగులు పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు కేజీ రోజా పూలు వచ్చేసి మనకు 30 రూపాయలతో నుండి 85 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీలు 1-2 బ్యాగులు, మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పారు. ఇక అరకాసి వచ్చేసి 90 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోయింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వస్తే అక్కడ కూడా బంతిపూలు బస్తా 100 రూపాయలతో నుండి కేజీ 6-7 రూపాయలు ఎల్లో బంతిపూలు, 8-9 రూపాయలు వచ్చేసి ఆరెంజ్ బంతిపూలు పలకడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక
వానికే చెప్పు.
ఈ రేట్లు అనేవి ఎంతవరకు స్టాండర్డ్ అని మార్కెట్ విశేషాలు చెప్పలేకుండా పోతా ఉన్నారు.
నువ్వు నేను ఫస్ట్ పోదాం. కొత్త వెరైటీస్, ఫ్లవర్స్ సంబంధించిన కొత్త వెరైటీస్ తెచ్చి పెడదాం అనుకుంటున్నాను.
ఈ వర్షాలంతా తీరినాక మచ్చపూలు లేకుండా ఉంటే ఈ నెల 20వ తేదీ పైన ఏమన్నా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
ఏ సచిన్ చెప్పు. నేను.
చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching my.